ఇవేం ఓవర్లో ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి ఖర్చు వెయ్యి ఎన్ని యూనిట్లు అవుతుంది నూట అరవై దాకా అవుతుంది మీలాంటి వాళ్ళకు ఎన్ని యూనిట్లు ఇస్తే కరెక్ట్ సరిపోతుంది పవర్ లోమ్ పవర్ లోమ్ అదే హ్యాండ్ లోమ్ అయితే ఒక 200 ఇస్తే ఒకటి ఉంటే అట్లా 500 యూనిట్లు వస్తాయి సార్ సో ఒక టైం నేను ఇద్దరం కొద్దిగా ఇద్దరం చేసుకుందాం సార్ ఒకటి ఒకటి ఉంటే కొద్దిగా ఇంకా కూడా ఇది కూలీకి చేస్తున్నా సార్ కూలీకి చేస్తా సార్ రోజుకి 500 ఇస్తారు సార్ ఇది మెషిన్ అవుద్ది మిషన్ వచ్చేసి డేటా ఇట్లా తీసుకొని నువ్వే సార్ నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు నువ్వు చేస్తే మళ్ళీ వాళ్ళకే ఇస్తావు డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా మార్కెట్ కూడా వాళ్ళే చేసుకోవాలి నీకు ఐదు వందల రూపాయలు ఇస్తా ఎన్ని ఎన్ని చీరలు చేస్తారు కాదు సార్ పద్దెనిమిది చీరలు అవుతాయి పద్దెనిమిది చీరలు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చెప్పిన తొమ్మిది వేలు వస్తుంది ఒక ఐదు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తే

పన్నెండు ఉంటుంది అక్కడ బాగుంటుంది జమ్మల్ మురుగే సార్ జమ్మల్ మురుగ రాబోయే రోజు స్టీల్ ఫ్యాక్టరీ అవును సార్ అది వస్తే ఇంకా ఎక్కువ పని మీకు బాగుంటుంది సార్ ఏరియా అంతా బాగుంటుంది డెవలప్ అవుతుంది బాగుంటుంది బాగా డెవలప్ అవుతుంది మీకు పదహైదు వేలు వస్తుందా పదహైదు వేలు వేస్తుందా వచ్చిందా తల్లికి వందనం సార్ వేసారు ఫస్ట్ కా స్కూల్ పోతాను వేసారా వెరీ గుడ్ నీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా గ్యాస్ దీపం పథకం కూడా బాగా సార్ మూ సంవత్సరం మూడు ఇస్తాం ఇప్పుడుండే సిస్టమ్ బెటరా నువ్వు చెప్పమ్మా ఇప్పుడుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము రెండో విధానం మూడు పండుగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది తీసుకుంటారు మళ్ళీ తీసుకుంటారు రెండు నెలలు నేను మీరేమనుకుంటున్నారంటే మూడు పండుగల్లో నాలుగు నెలలకు ఒకసారి దీపావళి ఉగాది సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి అది బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని ముందుకంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా ఏం లేదు అదేం లేదు ఏం లేదు సార్ అంతా మినిమం చార్జ్ చేస్తాను సార్ నార్మల్ చార్జెస్ మినిమమ్ సార్ దాని గురించి మీకు ఏం లేదు సార్ ఓకే నువ్వేం చదువుకున్నావు అమ్మ సరే సార్ నువ్వు మా కింద చేసే సార్ చింత సార్ నువ్వేం చేస్తావు అమ్మా బాలే చదువుకున్నావు నాన్న తనిపాను సార్ పదకొండు నెలకి ఇస్తాను అప్పుడు అది చేస్తాను సార్ అప్పుడు నుంచి నేను మోటార్ ఫిల్లే మీదే ఊరమ్మా పొద్దుట ఊరమ్మా దీనిపైన కరెంట్ పెట్టుకుందారు వేరే పెట్టుకోలేదా సూర్యగారి ఆహా సోలార్ దేం సార్ అది ఇస్తే పెట్టుకున్నారా కూడా మేము సార్ ఉంటే ఒకలా సోలార్ది సోలార్ సూర్యగారి కింద ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా అది కూడా పెడితే మీకు కరెంటు మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు సార్ మీకు ఆర్డర్ సొంత ఆటో లేదా సార్ ఇది సొంత ఆటోనా ఆర్డర్ ఒక రెండేళ్ళ కిందట కొంచెం సార్ రెండేళ్ళు కొని కంతులలో సార్ కొని కంతులు అన్నీ సార్ ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది పిజ్జాలు కరెక్ట్గా వస్తున్నాయి సార్ అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తాను మీకు జమ్మని గోడకు నన్న కంటర్ ఉందా ఉంది సార్ ఉంది సార్ ఉందా ఫైవ్ రూపీస్కి నేను చాలా సార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట దండింగ్ ఉంది బాగుంది సార్ బాగుంది నైట్ బాగానే ఉంది నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట లో పెట్టి వెళ్ళి తినేసి వస్తుంది సార్ బాగుంది ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాం ఇప్పుడు ఇది ఉంది నీకు ఇంకేం కావాలి నీకు ఏమి ఇస్తే నీకు జీవితంలో బాగుపడతావు అంతే కొద్దిగా అది అవసరం చే కొద్ది కలిసి ఇంకోటి పెట్టుకొని చేసుకున్నాం ఇంకో గిల్ల కట్టుకొని కట్టుకొని ఇంకోటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం వర్క్ ఫ్రమ్ వర్క్ షెడ్ ఫ్రమ్ హౌస్ కింద అది ఒక రక రండో చెట్ల ఆత్రంకి ఇస్తుంది కదా సరిపోతుంది ఏం చేయాలో వర్క్ అవుట్ చేస మీట్గా శాంక్షన్ చేయండి అది ఒకటి చేస్తే కొంచెం ఇది అవుతుంది ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది ఈ రెండు ఇంకా చేనేత కార్మికులకి ఇంకేం చేస్తే బాగుంటుంది మీ అందరికి ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం ఒకవేళ గవర్నమెంటే రీఎంబర్స్ అని చెప్పాం ఎందుకంటే చేనేత కార్మికులకు ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేదు అంటే ఆదాయం రావడం లేదు ఈ మధ్య కాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల సఫర్ అయ్యారు మీరు మళ్ళీ రివైవ్ చేస్తున్నా మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది సార్ బాగుంది సార్ అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం అంటా నేను కూడా అందరితో మాట్లాడుతున్నాం ఒక పాలసీ తీసుకొస్తాం మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ ఆదాయం పెరగాలి ఇప్పుడు పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం బియ్యంతో అదే సమయంలో బ్యాగ్స్ ఇప్పిస్తున్నాం ఒక పదహైదు వేల రూపాయలు డిపాజిట్ పదమూడు వేలు మీరు చుట్టూ రెండు వేలు స్కూల్ ఖర్చు పెట్టారు ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వర్క్ చేసుకోవడానికి ఇంకొక పక్క మీకు జీవ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలు ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటా పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారంటే చాలా ఇబ్బందుల్లో ఉంటారు పెట్టుబడి లేక లేకపోతే ఏ పని తెలియక ఒకవేళ ఉండే పని గిట్టుబాటు లేక ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటా వస్తా మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికి ఇప్పుడు వ్యత్యాసం కనపడుస్తుంది మార్పు చాలా మార్పు ఉంది సార్ నాకు చాలా బాగుంది రోడ్ల పరంగా నేను ఆట తోలుతున్నాను కదా సార్ రోడ్ల పరంగా చాలా పేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్ கொமந்த ஓல்டு பீப்பு தோலால்னா நடுவு நுப்பு இப்போ இப்படி ரோடு சார் கால்னீஸ் அன்னி அன்ன இங்க ఎంత టైం పడుతుంది మీకు మొత్తం కావాలంటే ఒకరోజు టూ అవర్స్ అయిపోతా ఎన్ని గంటలు ప్రారంభిస్తున్నావు సెవెన్త్ స్టార్ట్ చేస్తున్నావు తొమ్మిది పదికి ఎంత అయిపోతుంది నీకు ఖర్చులు సరిపోతుందా ma como అప్పుడు నేను ఎందుకనే దీన్ని మెషిన్ ఒకటి ఇప్పించమంటాం మీ ఇంకోటి ఇల్లు కట్టేయమంటాం ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లేంజో నేను చేస్తాను థ్యాంక్ యూ నేసావా

మీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేస్తాను సార్ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ పన్నెండు పన్నెండేళ్ళు అవుతుంది సార్ పన్నెండు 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 అవుతుంది సార్ పన్నెండేళ్ళ నుంచి ఆటోని చేస్తాను సార్ ఇంకా ఇంకేంటి విషయాలు రోడ్లన్నీ సీసీ రోడ్లు ఒకప్పుడు అన్ని గులకరాలే సార్ ఇవన్నీ అంత గ్రావెల్ రోడ్ ఉంది అంతా ఉన్నాయి సార్ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్ సిమెంట్ రోడ్లు పైప్ లైన్స్ కానీ మాకు కరెంటు కరెంటు కానీ అన్ని అన్ని బాగున్నాయి సార్ ఉంటుంది మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మారిస్తే బాగుంటుంది సార్ ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని అవును సార్ ఇంటి దగ్గరనే చార్జ్ చేసుకోవచ్చు డెబ్బై రూపాయల కరెంట్ తోనే మాకు రోజంతా రోజంతా గడుస్తా సార్ ఈజీగా అయిపోతుంది ఈజీగా ఉంటుంది సార్ అది అందరికి దీనింత వరకు ఆటో డ్రైవర్స్ కి అందరికి అది ఇప్పిస్తాను నేను సార్ పేజ్ మేనర్ లో చేసి కన్వర్షన్ చేసేస్తాను సార్ అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు బా ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నారు అవును సార్ ఆటో డ్రైవర్లు గానీ ట్యాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకి కానీ కూలి పనులు చేసిన వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ అవును సార్ అన్ని సార్లు మీరు ఓట్లు వేస్తారు ఏడు నుంచి ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓట్ చేస్తారు చూస్తూనే ఉన్నాం సార్ ఇప్పుడు మన అని ఒక యాప్ తీసుకొచ్చాను వాట్సాప్ గవర్నెన్స్ అవును సార్ ఇవేమో విన్నావు దాని గురించి

మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడినది కానీ సార్ మీరు కలిసినది ని మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్ మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్ మాకు ఇన్స్పిరేషన్ సార్ రోల్ మోడల్ సార్ మీరు యూత్ మీరంతా ఇన్స్పిరేషన్ భవిష్యత్తు బాగుండాలి అవును సార్ వస్తున్నాయి సార్ ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని అవును సార్ అవును సార్ ఎందుకు చదువుకోకూడదు సార్ మా డాడీ చనిపోయారు సార్ పదకొండేళ్ళు అవుతుంది సార్ ఇప్పుడు చదువుకోవచ్చు ఆన్లైన్లో ఆఫ్లైన్లో చదువుకుంటే స్లోగా అవును సార్ పని చేసుకుంటేనే పైకి రావచ్చు సార్ ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు దిగుతా మా రోజుకి సార్ హండ్రెడ్ వంద కిలోమీటర్లు తిరుగుతా సార్ టౌన్లో కిలోమీటర్ పోతా వంద కిలోమీటర్ చుట్టుపక్కలంతా చుట్టుపక్కలంతా సార్ చుట్టుపక్కల ఏమైనా పల్లెలకు అందుకుంటాయి సార్ హాస్పిటల్కి అందుకు వెళ్తాంటా సార్ మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్ ఇక్కడ బడి డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్తో ఇంకా ప్రాణం వస్తుంది మళ్ళీ జమ్మల మొడుగు ఇక్కడ ప్రొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్ అన్నీ డెవలప్ అవుతాయి సార్ అన్నీ డెవలప్ అవుతాయి ప్రాంతంలో చిరకాల వాంచ హౌసింగ్ ప్లాంట్ రావాలని ఏరియా ఈ ఏరియాలో సార్ అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ పేరు పెట్టి సార్ పని ప్రారంభించారు స్పీడ్ స్పీడప్ చేస్తాను సరే అన్ని క్లియరెన్స్ చేస్తున్నాం సరే సార్ రెండు వేల ఇరవై ఎనిమిదికంతా ఫేజ్ వన్ రావాలి ఫేజ్ వన్ మూడేళ్ళు మూడేళ్ళు ఏంటి విషయాలు చెప్పు సార్ అంతా బాగుంది సార్ అందరినీ బాగా చూసుకుంటున్నారు అందరికీ అన్ని పథకాలు దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకుంటున్నాయి సార్ రేపే అన్నదాత సుక్తి రైతులకు కూడా ఇస్తున్నాం సార్ ఏడో తారీఖు నుంచి మీకు కూడా ఐదు వందల యూనిట్లు పవర్ పవర్లూమ్కి పవర్ రెండు వందల యూనిట్కి హ్యాండ్లూమ్స్కి ఉచిత కరెంటు కూడా ప్రారంభిస్తాం సార్ అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జిఎస్టీ కూడా ఉండదు సార్ అది ఎంతైనా గవర్నమెంటే కట్ట దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం సార్ మేము చూసావు అన్న క్యాంటీన్ పెట్టి వాళ్ళకి భోజనం పెడుతున్నాం నెలవారుగా ఇప్పుడు మీ అమ్మ ఉంది అమ్మకు పెన్షన్ పెన్షన్ వస్తుంది సార్ నాలుగు అమ్మకు ఇప్పుడు మీ అన్న కొడుకున్న కొడుకున్నాడు తరగతి అవును సార్ ఇమ్మేట్ గా పదిహేదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నా తల్లికి అన్న వస్తుంది ఇంకో ఒక అమ్మాయి ఉంది అమ్మాయి పెద్ద అయింది అని కొన్ని కూటలు ఆ అమ్మాయికి కూడా అమ్మాయి కూడా వస్తుంది సార్ అట్లా అందరిని కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము సార్ రేషన్ ఇస్తున్నాం సార్ అన్నీ కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాను ఆర్థిక ఇది కూడా తగ్గాలి అవును సార్ అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాను కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు దత్తత తీసుకుంటే వాళ్ళు చేయూతనిస్తారు సార్ మేము కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం అవును సార్ తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే జారా అవును సార్ అవును సార్ రూపాయి కూడా అవినీతి లేకుండా అవును సార్ పేదవాడు పేదవాడిని తిననే పోకుండా ఉండాలని మీ విజయం సార్ ఇది రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ పెంచుకుంటూ అసమానత తగ్గాలి పేదవాడికి బెనుకుడికి అవును సార్ ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో బనుకులు మాత్రం ధనుకులు అయిపోయేవాళ్ళు అవును సార్ రాజకీయ నాయకులు మొత్తం ప్రజాదరణ దోచుకునేవాళ్ళు పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయా అవును సార్ ఇప్పుడు నేను దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను అభివృద్ధి సంక్షేమం సంపద సృష్టిస్తాను వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం అవును సార్ నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం అవును సార్ Terima kasih telah menonton!